ఇక్కడి నుంచి చూడండి, ఫస్ట్ ఇగో మన సజ్జల సార్. సజ్జల సార్ ప్రతి అన్యాయం జగన్ అన్యాయం చేస్తాడు. ఇతను మీడియా ముందుకు వచ్చి chandrababu naidu గారు అన్యాయం చేశారు, లోకేష్ గారు అన్యాయం చేశారు, చంద్ర అబ్బాయి జగన్మోహన్ రెడ్డి చేసేది చాలా గొప్ప పని అంటూ మొత్తం విషయాన్ని వక్రీకరించటం. పాపం ఆవిడ సునీతారెడ్డి గారు మా నాన్న చంపేశారని చెప్పి ఆవిడ పోరాడుతూ ఉంటే సునీతారెడ్డి తెలుగుదేశంలో జాయిన్ అవుతుంది. సునీతారెడ్డికి తెలుగుదేశం ఎమ్మెల్యే సీట్ ఇస్తుంది. ఆ చనిపోయిన వివేకానంద రెడ్డికి రెండు మూడు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఆ ఎఫ్ఐఆర్లతోటి అబ్బాయి అతను చాలా పెద్ద వ్యభిచారి అతను అని చనిపోయిన వ్యక్తి మీద కూడా తప్పుడు ఆరోపణలతో, తప్పుడు క్రియేషన్లతో తప్పుదో పట్టించిన తప్పుడు వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. అలాంటి వాడికి శిక్ష పడొద్దండి. ఏడీ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడ ఉన్నాడు? నిజంగా అతను ఏం తప్పులు చేయకపోతే ఏ ఇప్పుడు రావట్లేదే మీడియా ముందుకి? ఇప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చేసి సకల శాఖ మంత్రిగా అతను ఎలగబెట్టాలి కదా. జగన్ రెడ్డి అధికారం ఎప్పుడైతే పోయిందో ఎక్కడికి పారిపోయాడో కూడా తెలీదు. అడ్రస్ లేడు మనిషి. అతను చేసిన తప్పులన్నింటికి సమాధానం చెప్పొద్దా? అతని పేరు ఉండదా మరి రెడ్ బుక్లో? ఖచ్చితంగా ఉంటుంది. సజ్జల రెడ్డి వస్తాడు. సజ్జల రెడ్డికి ఏ కొన్ని పులిహోర కార్యక్రమాలు ఉన్నాయని కూడా తెలిసింది. ఆ పులిహోర కార్యక్రమాలు బయటపడతాయి. అతను తీసుకున్న వసూళ్ల భోగోతం కోట్లాది రూపాయలు, వందలాది కోట్లు, వందల కోట్ల రూపాయలు వసూళ్లకు పాల్పడ్డాడట అతను. ప్రతి దానికి అతనికి మూల్యం చెల్లించాల్సిందే, అతనికి లంచం ఇవ్వాల్సిందే ప్రతి చిన్న పనికి. మరి ప్రజాధనం వందల కోట్లు కొల్లగొట్టేసి ఇప్పుడు గవర్నమెంట్ మారిపోయిన అబ్బే మేము ఉషండి నోటి మీద వేలేసుకుంటామండి, మేమేం మాట్లాడం లోకేష్ గారు, మా గురించి వదిలేసి మీ పని ఏది మీరు చూసుకున్నట్టు ఊరుకుంటారా? ఒకప్పుడు కదా అది. ఇప్పుడు తప్పు చేసిన ప్రతి ఒక్కడు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాల్సిందే. చట్ట ప్రకారం కోర్టు గుమ్మం ఎక్కాల్సిందే. కోర్టు బోన్లో మిమ్మల్ని మీరు నిర్దోషిగా నిరూపించుకుంటూ బయట రండి. లేదా నిర్దోషులు ఎవరి పేరు ఆ రెడ్ బుక్లో లేవు. సజ్జల సంగతి తేలుతుంది. తర్వాత ఇగో ఏడు కొడాలి, కొడాలి గారి మాట మనం మన ఆడి భాష మనకు తెలియంది కదండి. chandrababu naidu గారిని, లోకేష్ గారిని మరి ముఖ్యంగా ఈడు టార్గెట్ చేసిన ఆ మాటలు, ఆ పదజాలం, మిగతా ఏ నేరాలు చేయక్కర్లేదండి, అదొక్కటి చాలు. ఆ ఒక్క మాటకి పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని, అతని కుమారుణ్ణి, అతని మనవణ్ణి, తన భార్యని, తన కోడల్ని వీడు మాట్లాడిన మాటలు మామూలు మాటలు కాదండి. మరి అలాంటి తప్పుడు గాడికి శిక్ష పడద్దా? అలాంటి తప్పుడు గాళ్ళందరినీ చూస్తూ వదిలేలా? అది ఒకప్పుడు chandrababu naidu గారు అయితే అలాగే చేద్దరేమో. chandrababu naidu గారు అయితే ఓకే, ఏ తప్పులు చేశారు, ఆ ఎదవలకి తప్పులు చేయడమే తెలుసు, తప్పుడు ఎదవలు కూడా పక్కన పెట్టండి, మనం అధికారం మన చేతికి ప్రజలు ఇచ్చారు, అభివృద్ధి కార్యక్రమాలు చూడండి, అమరావతి చూడండి, పోలవరం చూడండి, అలా వెళ్ళిపోతాడు ఆయన.
అలా వెళ్ళిపోతున్నాడనండి. వీళ్ళకి ఎంత ఆ కొమ్ములు వచ్చేసింది. కొమ్ములు వచ్చి ఆ chandrababu naidu గారికి అధికారం వచ్చినా మనం ఎలాగ చేయరు. ఇప్పుడు ఒకవేళ మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే మనకి ఇంకా మంచి అవకాశాలు ఇవ్వాలంటే బండ బూతులు తిట్టేయాలి, మనం మనం వెళ్ళి దాడులు చేసేయాలి అని చేస్తారండి దాడులు. అయితే మిర్చి సినిమాలో డైలాగ్ ఉంటుందండి, పెద్ద ఆయన మంచితనం వల్ల ఇప్పటిదాకా అత్తారింటికి వచ్చే వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు ఆడు కొడుకు వచ్చాడని చెప్పండి, ఆడు కొడుకు వచ్చాడని అర్థమే ఎలా ఎత్తాడని చెయ్యి, అద్దం పట్ట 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 పట్ల ఆడిపోద్ది. ఈయన కూడా ఏం చేశాడంటే పెద్ద ఆయన మంచితనం వల్ల నా కొడకల్లారు ఒక్కొక్కడు మీరు ఇలా మాట్లాడారు, మీ సంగతి ఏడు తెలుతానని రెడ్ బుక్ ఓపెన్ చేశాడు. కడ్రాయరుతో రోడ్డు మీద పరిగెట్టిస్తానన్నది ఈ గడ్డంగండే ఏమన్నా కొడాలి. మరి అలాంటి వాళ్ళు వదిలేయాలండి. అలాంటి వాళ్ళు వదిలేస్తే ప్రభుత్వం మంచిదా? మంచిది కాదండి. ప్రజలందరూ అది కోరుకోవట్లే. ఎవడెవడైతే ఇంత దారుణంగా ప్రవర్తించాడో ఆ ప్రవర్తించిన ప్రతి ఒక్కడికి చట్టపరంగా శిక్ష పడుతూ ఉంటే ఏళ్ళు వేయడానికి, చప్పట్లు కొట్టడానికి జనం రెడీగా ఉన్నారండి. పూలు చల్లడానికి కూడా రెడీగా ఉన్నారు. మా కడియం నుంచి, మా సర్పవరం నుంచి పూల మార్కెట్లో పూలన్నీ కొనేసి పూలు చల్లడానికి లోకేష్ గారి మీద సిద్ధంగా ఉన్నారు ప్రజలు. యాభై ఆరు శాతం మంది, నలభై శాతం మంది కూడా జగన్ వెనకాతలు పూర్తిగా లేరు. కానీ ఏదో చివరిలో ఇంకెందుకులేండి దాని గొడవకి మనం వెళ్ళొద్దులే. అవినాష్ రెడ్డి ఏమైపోయాడండి? అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అవినాష్ రెడ్డి డైరెక్ట్గా సిబిఐని బెదిరించాడు. సిబిఐ ఆఫీస్కి వెళ్ళి సిబిఐ ఆఫీస్ నుంచి బయటకు వచ్చి ఈ సిబిఐ దొంగ నాకొడుకులని ప్రెస్ మీట్ పెట్టేవాడు. సిబిఐ వాళ్ళ మీద అరెస్ట్ చేయడానికి వెళ్తే ఏదో శాంతి నివాసం ఏదో హాస్పిటల్లో ఉండి పైనుండి పైన చికెన్ మటన్ తింటూ కింద రౌడీ గ్యాంగ్ నెట్టి రే ఎవడన్నా సిబిఐ వస్తే బొక్క మీద దాన్ని భోగిపండు చేసిండని ఆ కుర్రాళ్ళకి మందు ఏం చేసాడు. వాళ్ళు సిబిఐ వస్తే ఎవడరా నువ్వు, ఎవడరా సిబిఐ, ఎవడరా అక్కడికి ఎక్కడి నుంచి వచ్చారని సిబిఐ మీద రివర్స్. అక్కడున్న ఎస్పీ గారికి ఫోన్ చేసి, ఏమంటే ఎస్పీ గారు మేము ఎలాగా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చాం, మేము C B I central bureau of investigation నుంచి వచ్చామండి, ఇక్కడ లోపలికి వెళ్ళనివ్వట్లేదండి మమ్మల్ని అంటే, మరి వెళ్ళకపోతే నేనేం చేస్తానండి అని మా ఎస్పీ. వాళ్ళు వెళ్ళకపోతే మాకేం తెలుసండి, మాకు సంబంధం ఏంటి, మీరు వాళ్ళు వాళ్ళు వెళ్ళనిస్తే వెళ్ళండి, లేకపోతే వెనక్కి దొబ్బేయండి అని ఎస్పీ సమాధానం. ఏమండి ఈ రాష్ట్రంలో అసలు రాజ్యాంగం కానీ, ఈ ఇండియన్ పెనల్ కోడ్ కానీ, కోర్టులు కానీ, చట్టాలు ఏమీ పనిచేయలేదండి. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వాళ్ళకి నచ్చినట్టు బతికారు. మరి ఇప్పుడు రోజులు మారి ప్రభుత్వం మారింది, ఇప్పుడు రెడ్ బుక్ సీన్లోకి వచ్చింది. మరి ఇలాంటి ప్రతి ఒక్కడికి సమాధానం చెప్పొద్దండి. చెప్పకపోతే లావైపోతాం కదండి, ఎవరి దాడికి ఇచ్చేపోతేనే మళ్ళీ రేపు పొద్దునే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు వెళ్తుంటే వీళ్ళని ఏం పట్టించుకోకుండా పోనీ వదిలేసి ఓ రాష్ట్రం కూడా చూద్దామని వెళ్ళిపోయారు అనుకోండి, రేపు పొద్దున్న వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చినా రాపోయినా రే వీళ్ళు మళ్ళీ ఏం చేస్తలేదు, సరే ఓ సంవత్సరం సైలెంట్గా ఉండండి, తర్వాత మళ్ళీ మొదలెట్టేయండిరా మన దందాలో, తర్వాత మళ్ళీ కొట్టండి రా, తర్వాత మళ్ళీ చంపండి రా, అలా బయలుదేరిపోయే రకాలండి. బే మంచి మనిషికో మాట గొడ్డుకో దెబ్బ, ఆ టైప్లో ఉంటే తప్ప చాలామంది సెట్ అవ్వరండి బాబు. ఆ విషయం లోకేష్ గారికి తెలుసు, రాష్ట్ర ప్రజలకి తెలుసు.
అండ్ మూడోది జక్కంపూడి రాజా, గంజాయి డాన్. గంజాయి డాను గంజాయి కుర్రలకు మప్పేసి రాజమండ్రిలో కుర్రలు అందరికీ వాళ్ళ పాపం ఆ గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో వీళ్ళు ఏ నేరాలు చేయమంటే ఆ నేరాలు. రే పలానా ఇంజనీర్, ఇరిగేషన్ ఇంజనీర్ మన మాట వింటలేదు, వెళ్ళండి బెదిరించండి రా అంటే ఆ మత్తులో వెళ్ళిపోవటం. ఆయన మాట్లాడితే మాట్లాడటం, లేదంటే కొడేస్తే కొట్టేయటం. రే ఆడెవడో కానీ మన ఇసుక దందా కట్టొస్తున్నాడట్రా, ఆయన పట్టుకెళ్ళి ఏదైనా చేసేయండి రా అనగానే ఆయన డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేసి శిరోముండం చేసి చెతగొట్టేసి శిరోముండం చేసి బయటకు వస్తారు అంతే, చచ్చాడు బతుకుడు తెలియకుండా. అంత ఘోరమైన రౌడీజం మొదలయ్యేది, జరిగేది అక్కడ రాజానగరంలో, రాజమండ్రి రాజానగరంలో. అంటే ముగ్గురు నలుగురు ప్రభుత్వ అధికారుల్ని చెంపలు వాయించేశాడు ఎమ్మెల్యే. ఓకే, అయ్యే ప్రభుత్వ అధికారులు అందరూ కరప్టెడ్ ఉండరు కదా, వీళ్ళు ఏ అదప్పాలు చెప్తారు, చైనా అన్నారు అనుకో కొట్టేయడమే, కొట్టేయటం, ఏదన్నా సరే స్థలం ఏమనంటే కబ్జా చేసేయటం, అలా ఉండేవారండి వాళ్ళు. ఏమంటే ఎక్కడన్నా కిక్కురుమనో మాట వినపడుతుందండి ఎక్కడన్నా? మేము అలా చేస్తాం ఇలా చేస్తాం, మేము అంత పొడుగు ఎంత పొడుగు అని ఎవడన్నా ఒక్కడొస్తున్నాడే మీడియా ముందుకి. దానికి కారణం ఎవరు అనుకుంటున్నారు? ఆ రెడ్ బుక్కే. ఏమండి ఈ రెడ్ బుక్కే దానికి కారణం. ఈ రెడ్ బుక్కే లేకపోతే మళ్ళీ వీళ్ళు పెట్టరేగిపోతారండి బాబు. ఉండాలి ఖచ్చితంగా అలాంటిది. ఆ రోజున ఏ రోజైతే రెడ్ బుక్ అమల్లోకి వచ్చిందో ఇక్కడున్న ప్రతి తప్పు చేసిన ప్రతి ఒక్కరిని క్షమించడం అనేది మాత్రం లేదు ఈ రెడ్ బుక్లో. అండ్ ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారు చెప్తారు, క్షమించడం అనే మాటకు అర్థం ఏంటండి నా డిక్షనరీలో లేదని. తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక పదం క్షమించడం అంటాడు ఆయన. మరి అప్పుడు చిరంజీవి గారు చెప్తే పొలమని చప్పట్లో ఏళ్ళు గోళ్ళు కొడేసాం. అదే మాట లోకేష్ గారు ఇప్పుడు డైరెక్ట్ చెప్తున్నారు. అది రీల్, ఇది రియల్. ఇప్పుడు ఇంకెంత కొడతారో, ఎంత కేరింతలు కొడుతున్నారో జనం అర్థం చేసుకోండి. రౌడీలు ఒక్కళ్ళు లేడండి రాష్ట్రంలో, ప్రశాంతంగా ఉందండి బాబు. ఎక్కడ ప్రెస్ మీట్లలో బూతులు లేవు, ఎవరి మీద దాడులు లేవు, అసెంబ్లీలో బూతులు లేవు, ఇక్కడ అగో దళితుడిని అక్కడ చంపారు, దళితుడిని ఎక్కడ కొట్టారు, అక్కడ శిరోముండం చేశారనే వార్తలు లేవు. రాష్ట్రం ఎంత సుభిక్షంగా ప్రశాంతంగా ఉందంటే దానికి కారణం నారా లోకేష్ గారు, ఆయన రెడ్ బుక్కే. రెడ్ బుక్ని ఎవడో ఏదో చెప్పాడు, ఎవడో ఏదో విమర్శిస్తున్నాడు అని రెడ్ బుక్ని ఎవరు అపార్థం చేసుకోకండి. ఖచ్చితంగా గొడ్డుకి దెబ్బ కొరడా పట్టుకుని నిలబడితే తప్ప గొడ్డు మన మాట ఎందో ఆ కొరడాయే అది. అయితే ఆ కొరడాని ఎలాగన్నా సరే పక్కకు తీసేయాలి, దాని మీద ఎలాగన్నా దుష్ప్రచారం చేసేయాలి, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది, ఆ రెడ్ బుక్ అమలు చేసేస్తున్నారు, చేస్తారు, రెడ్ బుక్ ఖచ్చితంగా అమలు చేస్తాను అని చెప్పి నారా లోకేష్ గారు నేను ఎస్ నేను రెడ్ బుక్ అమలు చేస్తాను. ఎవడరా చెప్పింది రెడ్ బుక్ చేయనని చెప్పినాడు? నేను రెడ్ బుక్ పట్టుకుని రోడ్ల మీద తిరిగాను, రెడ్ బుక్ పట్టుకుని ప్రతి చోట నోట్ చేశాను, ప్రతి ప్రజలు చెప్పిన వాళ్ళకి జరిగిన అన్యాయాలు అందులో నోట్ చేశాను. ఎస్ రెడ్ బుక్ నేను అమలు చేస్తాను. అందులో ప్రతి తప్పుడు ఏదో పేరు ఎక్కించాను. ఆ తప్పుడు ఏదో ప్రతి ఒక్కడు కూడా చట్టపరంగా శిక్ష ఉంటుంది. కొండబద్దలు కొడిచాడు నిన్న.
నే ఇప్పుడు జగన్ గారు ఏమనుకుంటారంటే అండి, రెడ్ బుక్ రెడ్ బుక్ అని అందరితో గోలెట్టించి చెప్తే chandrababu naidu గారు వచ్చి గోలాడుతున్నారు ఎందుకు, ప్రజల్లో మనం బ్యాడ్ అయిపోతాం, సరే రెడ్ బుక్ కూడా కొంచెం ఆపండి, లేకపోతే రెడ్ బుక్ అమల్లో పెట్టొద్దులే అనేస్తాడు. అనేస్తే మనం అందరూ హ్యాపీరా బాబు, చేసినవి అన్నీ చేసిపోయాం, వందల కోట్లు వేల కోట్లు సంపాదించాం, బోళ్ళ నేరాలు ఘోరాలు చేస్తాం, అవన్నిటి నుంచి మనం సేఫ్ అయిపోవచ్చురా అని ఒక ప్లాన్ వీళ్ళు వేశారండి. కానీ అక్కడ ఉన్నది chandrababu naidu గారు కాదు, అక్కడ ఉన్నది నారా లోకేష్. నువ్వు రెడ్ బుక్ అమలు చేస్తున్నావు, నువ్వు అది చేస్తున్నావు, యాస్ చేస్తా అన్నాడు నిన్న వచ్చి. ఇప్పుడు ఏం పీకుతారా, ఎక్కడ పారిపోతారు ఇప్పుడు?